యొక్క నంది కుటుంక నంది కొడుకుల్లో ఎన్హెచ్ త్రీ ఫార్టీ సిబ్బంది ఒక ఆర్టికల్ రావడం జరిగింది ఆ ఆర్టికల్కి సంబంధించి నేను ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే అది వాస్తవం ఎంత కాదా అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ చూసిన తర్వాత ఈ యొక్క ఎన్హెచ్ఐకి సంబంధించిన అనేక ప్రణాళికలో భాగంగా ఏ స్ట్రెంత్ వాడాలి ఏ విధంగా మెటీరియల్ తీసుకోవాలి ఎటువంటి చేయాలని చెప్పేటువంటి డిజైన్లు ఇస్తారు ఆ డిజైన్లకు విరుద్ధంగా ఇక్కడ ఉండేటువంటి కాంట్రాక్టరు ఇక్కడ నాణ్యత లేనిటువంటి మట్టిని తీసుకొచ్చి ఏదైతే టెక్నికల్గా శాంక్షన్లో లేనేటువంటి వర్క్ని తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరిగిందని కనపడతా ఉంది మాకు దానివలన వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి నేషనల్ హైవేను చేసి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ ఆర్ఎండ్బి ద్వారా రూరల్ మా యొక్క రోడ్ అండ్ డెవలప్మెంట్ ఆఫీసర్ల ద్వారా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ యొక్క పనులను నాణ్యత లేకుండా కాంట్రాక్టర్లు గతంలో కూడా ఈ కాంట్రాక్టరే నాణ్యత లేని పనులు చేయడం జరిగింది అంతకుముందు కూడా రెండు ఎనిమిది ఇరవై నాలుగున ఆ రోజు కూడా ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఒక పత్రికలో ఇతను చేసినటువంటి ఏవైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ మీద కూడా గతంలో ఎంక్వైరీ చేయమని చెప్పి చేసినప్పుడు ఆ అధికారుల దగ్గర నాణ్యత లేదు ఈ విధంగా జరిగిందని సీఎం నుంచి కానీ పద్ద దినపత్రికలో వచ్చిన దాని మీద ఎంక్వైరీ చేయమని వచ్చినప్పుడు నేను కూడా విజిలెన్స్ అండ్ ఎంక్వైరీకి పెట్టడం జరిగింది మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇప్పటివరకు కూడా మరుగు కనుమరుగైపోయింది అంటే తన యొక్క వాళ్ళు ఈ ఎనక ఎవరు నడిపిస్తున్నారో కూడా మాకు తెలియదు ఏది ఏమైనా నాణ్యత లేని రోడ్లను ఎవరు ఎంత పెద్దవారైనా కఠినంగా శిక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్ఎీ డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది నాణ్యత ముఖ్యం మాకందరికంటే ఎందుకంటే సొమ్ము ఇది ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి ఎందుకంటే ప్రజలంతా కూడా ట్యాక్స్ కడుతున్నారు ప్రజల యొక్క వాహనదారుల యొక్క ట్యాక్స్తో ఈ రోడ్లన్నీ కూడా మెయింటైన్ జరుగుతుంది ఎవరో దయాదక్షిని కూడా కాదు వారి మీద ఈ యొక్క ప్రజల సొమ్ముతో చేసేటి ట్యాక్స్ కట్టినటువంటి రహదారులు ఈ విధంగా నాణ్యత లేకుండా పోతే ఏదైనా మొరం వచ్చి ఇక్కడ అయినప్పుడు యాక్సిడెంట్లు చెప్పేదానికి కారణాలు ఉన్నాయి వ్యాక్సిన్లు జరిగితే ప్రమాదాలు జరిగితే ప్రాణాలు కూడా పోతాయి అటువంటి నాణ్యత లేని దాని మీద ఖచ్చితంగా దేని మీద ఎంక్వైరీ స్పెషల్ ఎంక్వైరీ చేసి వాటి మీద నాణ్యత ఏదైతే లేదో వాటిని మళ్ళీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మీద ఆ అగ్రిమెంట్లో ఏముంది అగ్రిమెంట్లో చెప్పిన ప్రకారం పనిచేశారా అగ్రిమెంట్లో వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికెట్ ఎవరైనా ఇచ్చారా క్వాలిటీ కంట్రోల్ ఇచ్చింటే సర్టిఫై చేసి ఈ యొక్క మెటీరియల్ ఏదైతే బాగుంది ఇచ్చారో క్వాలిటీ కంట్రోల్ వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తాము ఆ అధికారులను కూడా ఖచ్చితంగా పిలిపిస్తాము క్వాలిటీ కంట్రోల్ ఏదైతే లేదో క్వాలిటీ లేకుండా చేయడము మామూలుగా వాళ్ళకు కొన్ని నామ్స్ ఉంటాయి మా ఆరెంజ్ పేజ్లో పలానా మట్టిని ఇక్కడ వాడాలి దాని స్ట్రెంత్ ఎంత ఉండాలి ఆ స్ట్రెంత్ ప్రకారమే చేయాలా ఆ స్ట్రెంత్ లేని మట్టిని కానీ లూజ్ మట్టిని కానీ లేకుంటే ఎక్కడ కనపడితే అక్కడ మొరం మామూలుగా పబ్లిక్ ఏదైనా పనికిరాని మొరం ఉంటుంది అవంత కూడా వేడికే కాదు మీరే చూస్తున్నారు ఇక్కడ ఒక్కసారి ఈ కెమెరా ఇట్లా ఇప్పుడు మీకు తెలుస్తుంది ఇది ఇప్పటికైనాదే కాకుండా మొత్తం కట్ట కోసేస్తా ఉంది ఆ కట్ట కూడా పోషిస్తా ఉంది ఈ నాణ్యత లేని పని వల్ల ప్రజలకు కూడా ఇబ్బందులు అవుతాయి ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుంది దీని మీద కాంట్రాక్టర్కు ఎప్పుడైనా కానీ కూడా ఖచ్చితంగా ఈరోజు ఆదేశాలు ఇస్తాము ఎందుకంటే అందుకే నేను వ్యక్తిగతంగా వచ్చినటువంటి న్యూస్ చూసిన తర్వాత ప్రత్యేకంగా నేను రావడం జరిగింది అందులో శాసనసభ్యుడు కూడా ఇక్కడే ఉన్నారు జయసూర్య గారు కూడా కాబట్టి ఇది నెల్ల మార్గంలో ఎవరైనా భవిష్యత్తులో ఇలాంటి పని చేయాలంటే కూడా భయపడే విధంగా చర్యలు తీసుకుంటాము ఏ కాంట్రాక్టర్ ఎంత గొప్పటి వ్యక్తైనా సరే ఎంతటి గొప్పటి వ్యక్తి అయినా దీన్ని వదిలిపెట్టము దీని మీద సెంట్రల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి వేస్తాము అన్ని ఎంక్వైరీలు చేస్తాము క్వాలిటీ సర్టిఫికేట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ మీద కూడా తీసుకుంటాము దీని మీద ఏదైనా అంటే రికవరీ చేసి ఖచ్చితంగా అతనిని ఏ విధంగా శిక్షించాలనో ఆ విధంగా చిచ్చిస్తామని తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు రైతులు కూడా ఈ యొక్క పొలాలకు పోవడానికి ఈ రోడ్లలో రస్తాలు కూడా లేవని చెప్పి పొలాలకు సర్వీస్ రోడ్డు లేదు దాని మీద వందలాది ఎకరాలు రైతులకు కూడా పోవడానికి ఇబ్బంది ఉందని ఇప్పుడే నాకు తెలియజేశారు ఖచ్చితంగా దాని మీద కూడా ఏదైతే చర్యలు తీసుకోవాలో ఆర్ఎన్బి రోడ్ అని బిల్డింగ్ ఇస్తారా అదేవిధంగా నేషనల్ హైవే వారికి ఈ విషయాలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా త్వరలోనే ఈ రహదారులకు పోయేదానికి మార్గం ఏ విధంగా చేయాలో అది కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ మా